పదవ తరగతి ఫలితాల్లో శ్రీ త్రివేణి విద్యా సంస్థలు విజయ దుందుభిని మోగించారు. చంపాపేట్ బ్రాంచ్ నుండి ఐదు వందల ఎనభై తొమ్మిది బై ఆరు వందల మార్కులతో జై హంసిని ప్రథమ స్థానంలో నిలిచింది. ద్వితీయ స్థానంలో ఐదు వందల ఎనభై బై ఆరు వందలు నిత్రు సింహ, తృతీయ స్థానం ఐదు వందల డెబ్బై ఎనిమిది బై ఆరు వందలు హర్షిని రెడ్డి నిలిచారు. సరూర్ నగర్ బ్రాంచ్ నుండి ఐదు వందల ఎనభై ఏడు బై ఆరు వందల మార్కులతో మొహమ్మద్ ఆదిల్ ప్రథమ స్థానం కాగా, ఐదు వందల డెబ్బై ఆరు బై ఆరు వందల మార్కులతో మనస్వ అండ్ ద్వితీయ స్థానం మరియు ఐదు వందల డెబ్బై ఒకటి బై ఆరు వందల మార్కులతో సాయి మహేశ్వరి తృతీయ స్థానం సాధించారు. తమ అత్యుత్తమ ప్రతిభను కనపరిచారు. ఐదు వందల యాభైకి పైగా మార్కులను ఇరవై నాలుగు మంది విద్యార్థులు సాధించారు. చంపాపేట్ మరియు సరూర్ నగర్ బ్రాంచ్లు వంద శాతం ఉత్తీర్ణతను ప్రదర్శించారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఈ సంబరాల్లో పాల్గొని తమ హర్షాతిశయాన్ని వెలిబుచ్చారు. శ్రీ త్రివేణి పాఠశాల చైర్మన్ శ్రీ గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఉత్తీర్ణతకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కృషిని అభినందించారు. శ్రీ త్రివేణి సంస్థ ప్రణాళికాబద్ధంగా విద్యార్థులను ప్రోత్సహిస్తుందన్నారు. ఈ విజయోత్సవ సభలో శ్రీ త్రివేణి పాఠశాల ప్రిన్సిపల్, మేడమ్స్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Right from my childhood schooling, start of my schooling, and our school management and also my parents for extending their support throughout my journey. Without their guidance and support, I would not be able to reach this great achievement. So I would like to thank all of them for their support, guidance, and supporting me in my hard times, appreciating me and encouraging me. Thank you so much for giving me this opportunity.
Seventy-eight marks. My main support was from my teachers and my parents. I made my parents happy, and that's really enough for me.
This is uh, Sri Triveni School, Champapet. Our students have given extraordinary performance in uh, S S C public examinations uh, held recently, March two thousand twenty-five. It's a matter, it's a moment of great uh, uh, pride and honor for our school because uh, uh, almost uh, fifteen students scored uh, above five hundred sixty students, and uh, all ninety-nine students who appeared S S C exams, they passed and uh, they got. మా స్కూల్లో అత్యంత ప్రతిభ కనపరిచిన జయహంస్ని ఆ, మొత్తం ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులతో ఆ, ప్రథమ స్థానంలో ఉంది. అలాగే రెండవ స్థానంలో మన నీతు సింహ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ మార్క్స్తో రెండవ స్థానంలో ఉంది. అదేవిధంగా five hundred and fifty and above వచ్చిన వాళ్ళు పదిహేను మంది ఉన్నారు. సో ఇది మేము ఊహించిన విజయమే, ఎందుకంటే మేము ఒక ప్రణాళికాబద్ధంగా ఆ, నవంబర్ నుంచి కూడా స్టూడెంట్స్ని ప్రిపేర్ చేస్తున్నాము. మా టీచర్స్, సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా వాళ్ళు ఏంటంటే they have their own plans. చాలా అంటే సిస్టమాటిక్ ప్లాన్ తోటి రిగరస్గా వర్క్ చేసుకుంటూ ఆ, మంచి కంటిన్యూస్ సపోర్ట్ తోటి మంచి పర్ఫార్మెన్స్ ప్రొడ్యూస్ చేయగలిగినారు. నేను ఇవి ఈ మీడియా ముఖంగా నేను అందరికి కూడా, మా సిబ్బంది అందరికి కూడా కంగ్ thanks చెప్పదలుచుకున్నాను. అలాగే తల్లిదండ్రులు వాళ్ళు చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు వాళ్ళ వాళ్ళ వెన్నంటి ఉండి వాళ్ళకి చాలా కేర్ తీసుకున్నారు. అందుకే ఇలాంటి పర్ఫార్మెన్స్, ఇలాంటి రిజల్ట్ పాసిబుల్ అయింది. మా ప్రిన్సిపల్ శారదా మేడం గారు కూడా తన ఆ, అనుభవాన్ని, అలాగే తనకున్నటువంటి ఈ స్టూడెంట్స్ ఉన్నటువంటి రిలేషన్షిప్ తోటి ఈ రిజల్ట్ని.